ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళా దినోత్సవం కానుక అందించేందుకు ముహూర్తం ఫిక్స్ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఉచిత కుట్టు మిషన్ల పంపిణీకి సంబంధించి మంత్రులు వంగలపూడి అనిత, గుమ్మడి సంధ్యారాణి, సవితలు వివరాలు వెల్లడించారు. మహిళా దినోత్సవ కార్యక్రమ నిర్వహణపై మంత్రులు సచివాలయంలో సమీక్షించారు. ఈ నెల ఎనిమిదిన ప్రకాశం జిల్లా మార్కాపురంలో నిర్వహించే రాష్ట్ర స్థాయి అంతర్జాతీయ మహిళా దినోత్సవ కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాల్గొంటారన్నారు. ఈ కార్యక్రమంలోనే సీఎం చేతుల మీదుగా కుట్టు శిక్షణా కేంద్రాలను ప్రారంభించనున్నట్లు ప్రకటించారు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు లక్ష మందికి పైగా మహిళలకు కుట్టు శిక్షణ ఇచ్చి మిషన్లను ఉచితంగా పంపిణీ చేయనున్నట్లు మంత్రులు గుమ్మడి సంధ్యారాణి, నవిత, అనిత తెలిపారు. కుట్టు మిషన్లు మాత్రమే కాదు, అదే రోజు మహిళల భద్రతకు రూపొందించిన శక్తి యాప్ను కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆవిష్కరిస్తారని తెలిపారు. ఈవెంట్ మేనేజ్మెంట్పై కూడా ప్రభుత్వం మహిళలకు శిక్షణ అందిస్తుంది. మహిళల అభ్యున్నతి కోసం ఈ నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు వివిధ పథకాల ద్వారా స్వయం ఉపాధి కింద ప్రభుత్వం మంజూరు చేసిన యూనిట్లను లబ్ధిదారులకు ముఖ్యమంత్రి అందించనున్నారు. ఏపీ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఒకటి పాయింట్ సున్నా రెండు లక్షల మందికి మహిళలకు టైలరింగ్ ఉచితంగా శిక్షణతో పాటు కుట్టు మిషన్లను అందిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా బీసీ, రెడ్డి, కమ్మ, కాపు, బ్రాహ్మణ, క్షత్రియ, ఆర్యవైశ్య, ఇతర ఈబీసీ వర్గాలకు చెందిన మహిళల కోసం ఈ నిర్ణయం తీసుకున్నారు. మహిళలకు స్వయం ఉపాధి కల్పించేందుకు ఈ నిర్ణయం తీసుకున్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించేందుకు ముహూర్తం ఫిక్స్ చేశారు. ఈ నెల ఎనిమిది నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లోనూ శిక్షణ ప్రారంభిస్తుంది ప్రభుత్వం. ఈ పథకం లబ్ధిదారుల వీలును బట్టి నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల పాటు టైలరింగ్లో శిక్షణ ఉంటుంది. తొలి విడతగా నలభై ఆరు వేల నలభై నాలుగు మంది బీసీలకు, యాభై ఆరు వేల ఏడు వందల ఎనభై ఎనిమిది మంది ఈడబ్ల్యూఎస్ వర్గాలకు చెందిన మహిళలకు కుట్టు మిషన్లు అందిస్తాము. ఇందుకోసం ప్రభుత్వము రెండు వందల యాభై ఐదు రూపాయల కోట్లు వెచ్చిస్తుంది అన్నారు మంత్రి సవిత.